రెవెన్యూ సంబంధిత భూభారతిలపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చట్టంలో పేర్కొన్న అనేక అంశాల గురించి దాదాపు గ్రామాలకు నేను వెళ్లానన్నారు. ఏ ప్రాంతానికి గ్రామానికి వెళ్లినా గత ప్రభుత్వం నిర్వాహకం వలన గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ధరణి కారణంగా ఇబ్బందులు పడ్డారని, అన్ని ప్రాంతాల ప్రజలు ఇందిరమ్మ ప్రభుత్వానికి చెందిన ప్రజలే కాదు, నా సొంత నియోజకవర్గం పాలేరులో నేలకొండపల్లి ముందు ఉన్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుండి కలెక్టర్లు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అలానే ఉందని, ఇంటి పేరు, తన పేరు, స్త్రీ బదులు పురుషుడు, 13 కుంటలు ఉంటే 10 కుంటలు పడిందనే అంశాలకు సైతం పరిష్కారం లభించిందన్నారు. అసైన్ భూములు కూడా పేదవారికి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అన్ని జిల్లాల కలెక్టర్లకు చెప్పాం, మన జిల్లా కలెక్టర్ను చెబుతున్నామని, 32 మండలాలకు సంబంధించి మొదటి 4 సాదవైనామా అంశాన్ని భూభారతి చట్టంలో పెట్టామన్నారు. భూభారతి చట్టంలో పెట్టమన్నారు. ఆ 17 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్న భూ సమస్యలని ఈ చట్టం ద్వారా పరిష్కరించడానికి రెవెన్యూ యంత్రాంగం చిత్తశుద్ధితో రెడీగా ఉందన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లాలోని రెవెన్యూ రిలేటెడ్ అయిన భూభారతి అంశాల మీద, అదేవిధంగా హౌసింగు ఇందిరమ్మ ఇళ్ల స్కీముకి సంబంధించి గౌరవ కలెక్టర్ గారు అధికారులతో డిస్కస్ చేయటం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రెండు అంశాలు ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేశాయో, ఒకటి ధరణిని ప్రక్షాళన చేసి ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి చట్టం తీసుకొచ్చిన తర్వాత ఈ చట్టం విధి విధానాలు, చట్టంలో పేర్కొనబడిన అనేక అంశాలను గురించి రాష్ట్రంలోని 33 జిల్లాల్లో 29 జిల్లాలకి ప్రత్యక్షంగా నేను వెళ్ళాను. అది పైలట్గా తీసుకున్న మండలాలే కావచ్చు, మొదటి విడత, రెండో విడత, అదే రకంగా అవగాహన సదస్సులే కావచ్చు. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా గడిచిన దశాబ్దంలో ఆనాటి ప్రభుత్వం నిర్వాహక ఫలితంగా అన్యం పుణ్యం తెలియని గ్రామీణ ప్రాంతాలలో, సెమీ అర్బన్ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ధరణి పుణ్యమా అంటూ ఎలా ఇబ్బందులు పడ్డారో, ఆ పడ్డ ఇబ్బందులకి పరిష్కార మార్గం ఈ భూభారతి 2025 చట్టం ద్వారా ఏదైతే కల్పించడం జరిగిందో, అన్ని ప్రాంతాలలోని ప్రజలు, వాళ్ళు ఒక్క ఇందిరమ్మ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలే కాదు, కాంగ్రెస్ పార్టీని అభిమానించే నాయకులే కాదు, అన్ని ప్రాంతంలో అన్ని పార్టీలకు సంబంధించిన భూములున్న ఆసాములు, రైతులు చాలా హ్యాపీగా ఈ భూభారతి చట్టం మీద, దానిలో పేర్కొనబడిన అంశాల మీద చాలా స్పష్టంగా కనిపించింది నాకు ప్రత్యక్షంగా నేను వెళ్ళినప్పుడు. వాటితో పాటు నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లి కూడా ఫస్ట్ నాలుగిట్లో ఒకటి ఉంది. దాని గురించి ఇంతకుముందు డిస్కస్ చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అన్ని జిల్లా కలెక్టర్ల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏ రకంగా అయితే ఉందో, నేలకొండపల్లి నా నియోజకవర్గం సంబంధించిన మండలం నేలకొండపల్లిలో కూడా సేమ్ పొజిషన్ ఉంది. ప్రధానంగా సుమారు 3200 అప్లికేషన్స్ ఏవైతే నేలకొండపల్లిలో వచ్చాయో దాంట్లో నియర్లీ 50% అప్లికేషన్స్ సాదా బైనామాలకు సంబంధించిన అంశాలు వచ్చాయి. ఇక రిలేటెడ్ ఇంటి పేరు తప్పుపడ్డది, తన పేరు తప్పుపడ్డది, పురుషుడు బదులు స్త్రీ పడ్డది, స్త్రీ బదులు పురుషుడు పడ్డది, 10 ఎకరాలుంటే 10 కుంటలు పడ్డది, ప్రభుత్వ అవసరాల కోసం ఒక నాకు తెలిసి జూన్ 2వ తారీఖు నాటికి ఆర్ జూన్ మిడ్కి మంచి రోజు చూసుకొని మొట్టమొదటిగా సుమారు 1000 ఇళ్ల పైగా గోప్రవేశం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళు శ్రీకారం చుట్టబోతుంది. గోప్రవేశం కూడా జరగబోతుంది. అంటే అంత స్పీడ్గా వర్కులు పనులు చేసుకుంటున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మొదట విడత ఇచ్చిన 4.5 లక్షల ఇళ్లతో పాటు బఫర్ జోన్లో ప్రతి నియోజకవర్గానికి ఏదైతే 3,500 ఇచ్చామో అదనంగా 1,750 ఇళ్ళు లిస్టును కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోమని చెప్పడం జరిగింది. బఫర్ లిస్టును కూడా.
ఈ విధంగా విడతల వారీగా ఈ రాబోయే 3.5-4 సంవత్సరాలలో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో 20 లక్షల ఇళ్ళు కట్టాలని ఆ దిశగా ప్రణాళికలు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నాం. తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాడికి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళు తప్పకుండా ఇవ్వటం జరుగుద్ది. వీటితో పాటు సర్వేర్లకు సంబంధించి ఈ జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా లైసెన్స్డ్ ట్రైన్డ్ సర్వేర్ల కోసమని నోటిఫికేషన్ ఇస్తే సుమారు 10,000 పైచిలకు నిరుద్యోగ యువత ఏదైతే మ్యాథ్స్ చేశారో ఆ చేసిన ఇంటర్మీడియట్ అండ్ అబోవ్ స్టూడెంట్స్ 10,000కు మంది పైగా ఆన్లైన్లో అప్లికేషను పెట్టుకోవడం జరిగింది. వీళ్ళందరికీ 50 వర్కింగ్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి రాబోయే 2 నెలల లోపు, అంటే రేపు మండే నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళని లైసెన్స్డ్ సర్వేర్లుగా వాళ్ళని గుర్తించి ప్రతి మండలానికి లైసెన్స్డ్ సర్వేర్లు కూడా పంపడం జరుగుతుంది. ఉదాహరణకి ఖమ్మం జిల్లాలో 458 మంది అప్లై చేసుకున్నారని గౌరవ కలెక్టర్ గారు ఇంతకుముందు చెప్పారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది పైగా అప్లై చేసుకున్నారు. వీళ్ళకు కూడా నిరుద్యోగ యువత ఏదైతే ఉందో ఈ నిరుద్యోగ యువతకి సైజబుల్గా ప్రతి నెల ఇన్కమ్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం మిగతా రాష్ట్రాల్లో ఎలా అయితే ఈ లైసెన్స్డ్ సర్వేలు ఉన్నారో అక్కడ అంశాలన్నింటినీ క్రోడీకరించి పెట్టుకున్నాం. అదే పద్ధతిలో ఈ రాష్ట్రంలో కూడా ఈ లైసెన్స్డ్ సర్వేలని ఫైనలైజేషన్ చేయబోతున్నాం. ఆ దిశలోనే ముందుకు పోతున్నాం. ఇక ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక రెవెన్యూ అధికారిని ఇస్తామని చెప్పి చట్టంలో పేర్కొనబడింది. దానికి సంబంధించి కూడా ఈ నెల 27వ తారీఖు నాడు గతంలో విఆర్ఏ విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఎవరైతే విల్లింగ్ ఉంటారో ఇంటర్మీడియట్ అండ్ అబోవ్ చదువుకున్న వాళ్ళు వాళ్ళని అప్లై చేసుకోమంటే సుమారు 6,300 మంది 6,400 మంది అప్లై చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఈ నెల 27వ తారీఖు నాడు టెస్ట్ పెడుతున్నాం. నాకు తెలిసి జూన్ 2వ తారీఖు నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు వారిని కూడా రెవెన్యూ విలేజ్లకి రెవెన్యూ అధికారులుగా ప్రజల సౌకర్యార్థం వాళ్ళను కూడా పంపించాలని ప్రజల కోరిక మేరకు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ దిశలోనే అడుగులేస్తుంది. చివరగా ఒక్కటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా గత ప్రభుత్వము చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఏదీ ఆప.